యాద పెట్టుకోండి, ఒక్కొక్క పైసా ఒక్కొక్క పైసా 10 ఏళ్ల మీ ముక్కు విండి వసూలు చేసినోడే నరేంద్ర మోడీ. 30 లక్షల కోట్లు ఏం చేసింది తెలుసా? 30 లక్షల కోట్లను అందులో 15 లక్షల కోట్లు తీసుకుపోయి అదానీలకు అంబానీలకు రుణమాఫీ చేసినాడు నరేంద్ర మోడీ. ఇవాళ నేను చెప్తే మీకు కొంతమంది కనిపిస్తుండొచ్చు, ఏ అట్లా చేస్తాడా? నేను చెప్పింది తప్పని కిషన్ రెడ్డి రుజువు చేస్తే రేపు ఇదే టైంకి ఇక్కడికే వస్తాను, నా రాజీనామా ఆయన ముఖాన వరసిపోతా. నేను చెప్పింది తప్పు కాదు. కాకులను బట్టి గద్దలకు పెట్టిండు నరేంద్ర మోడీ, పేదలను బట్టి పెద్దవాళ్ళకు పెట్టిండు. డీజిల్ ధరలు పెరిగితే బస్ కిరాయిలు పెరుగుతాయా పెరిగా? డీజిల్ ధరలు పెరిగితే బస్ కిరాయిలు పెరుగుతాయా పెరిగాయా? డీజిల్ ధర పెరిగితే సరుకు రవాణా ఛార్జీలు పెరుగుతాయా పెరిగాయా? మరి డీజిల్ ధరలు పెరిగితే పప్పు ధర, ఉప్పు ధర, నూనె ధర, చింతపండు ధర పెరుగుతుందా పెరగదా? అవి పెరిగినాయి. ఈరోజు మా ఆడబిడ్డలందరూ తిట్టేది అందుకే. 400 సిలిండర్ 1200 చేసినాడు మోడీ. అబ్ కీ బార్ 400 పార్ అంటే అది సీట్ల సంఖ్య కాదు. అబ్ కీ బార్ 400 పార్ అంటే పెట్రోల్ 400 బరాబర్ దాటిస్తా అని చెప్తున్నాడు మోడీ. అందుకే చెప్తున్నా మీకు, దయచేసి ఆగమై ఓటేయకండి. ఏమనంటే మతం మతం తప్ప ఇంకోటి తెలియదు. ఏమనంటే ముస్లింల తిట్టుడు, ముస్లింలంటే ఎక్కువ పిల్లలు కంటారట, ఎక్కువ పిల్లలు కంటే జాతి సంపద వాళ్ళకే పోతుందని చిల్లర మాటలు. 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా పనిచేసినాడు, మాట్లాడాల్సిన మాట నేనా? 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నాడు సంవత్సరానికి, 10 ఏళ్ళలో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. నల్లధనం వాపస్ చేస్తా, ప్రతి కుటుంబానికి 15 లక్షలు ఇస్తాన్నాడు, అది ఎప్పుడో మర్చిపోయాడు. బుల్లెట్ రైళ్లు ఉరుకుతాయి దేశంలో అన్నాడు, అవి మర్చిపోయిండు. ఏం పీకినావు మరి 10 ఏళ్ళు? ఏమి పీకింది లేదు కాబట్టి ముస్లింలను తిట్టాలి, ఇంకోళ్ళని తిట్టాలి, ఇంకోళ్ళని తిట్టాలి, రెచ్చగొట్టాలి, ఓట్లు వేయించుకోవాలి, అవతల పడాలి. ఒకసారి పుల్వామా పేరు మీద ఓట్లు, ఈసారి శ్రీరాముడి పేరు మీద ఓట్లు. శ్రీరాముడు దేవుడు, దేవుడు అందరి వాడు, కానీ శ్రీరాముడు మర్యాద పురుషుడు. ఏం చెప్పిండు శ్రీరాముడు? రాజధర్మం పాటించు అన్నాడు. రాజధర్మం అంటే ఏంది? గుజరాత్ ఒక తీరుగా చూడొద్దు, తెలంగాణ ఇంకో తీరుగా చూడొద్దు. ప్రధానమంత్రి అనేటోడు గుజరాత్ సాయం చేస్తే తెలంగాణ గురి చేయాలి. గుజరాత్ లో వరదలు వస్తే 1000 కోట్లు ఇస్తావు, తెలంగాణలో వరదలు వస్తే, హైదరాబాద్ లో మూసి వరదలు వస్తే రూపాయి ఇయ్యవు. ఇదే నా శ్రీరాముడు చెప్పిన ధర్మం. హైదరాబాద్ తెలంగాణకు ఒక్క కాలేజీ ఇయ్యవు, ఒక్క స్కూల్ ఇయ్యవు. మెట్రో కట్టుకుంటామంటే చిన్న చిన్న పట్టణాలకు సాయం చేస్తావు కానీ హైదరాబాద్ చేయవు. ఎందుకు వేయాలి మరి నీకు ఓటు? ఇక్కడ ఐటీఐఆర్ ఉంటే రద్దు చేసిండు మోడీ. ఇవాళ వచ్చి తీయట్టుకునే మాటలు మాట్లాడితే కాదు, ఒక్క ఫ్లైఓవర్ కట్ట చేత కాదు. మనం హైదరాబాద్ లో 10 ఏళ్లలో 36 ఫ్లైఓవర్లు కట్టినాం. ఇక్కడనే నాయిని నరసింహారెడ్డి గారి పేరు మీద బ్రహ్మాండంగా ఆర్టీసీ క్రాస్ రోడ్ మీద అద్భుతమైన ఫ్లైఓవర్ కట్టినాం. 36 కట్టినాం, ఒకటి కాదు, 10 ఏళ్లలో 36 కట్టినాం. రెండే రెండు వాళ్ళకి అప్పచెప్పినాం బీజేపీలో. ఒకటి ఉప్పల్ నుంచి వరంగల్ పోయే రోడ్ల ఒకటి అప్పచెప్పినాం, రెండోది అంబర్పేటలో అప్పచెప్పినాం. రెండు కూడా కట్ట శాత కాలేదు వాళ్ళకి 10 ఏళ్ళలో.
ఏ ముఖం పెట్టుకుని ఓటు అడుగుతారు కిషన్ రెడ్డి? నాకు తెలియక అడుగుతా. 2 ఫ్లైఓవర్లు కట్టరాదు, పైసా వేయరాదు, పైసా సహాయం లేవు, వరదలు వస్తే ఒక్క కాలేజ్ లేవు, ఒక్క రూపాయి కనీసం ఇక్కడ ఒక్క మనిషికి సహాయం చేసిన కాదు. ఏమన్నంటే ఒకటే ఒకటి, మతం పేరు మీద ఓట్లు అడగాలి, హిందూ ముస్లిం ఫీలింగ్ తేవాలి, నాలుగు ఓట్లు వేసుకోవాలి, అవతల పడాలి. దండం పెట్టి చెప్తా ఉన్నా, మీ అందరినీ కోరేది ఒకటి, Secunderabad లో ఇవాళ పద్మారావు గారి కంటే మంచి క్యాండిడేట్ ఎవరు లేరు. Secunderabad పార్లమెంట్ లో Padmarao Goud గారి కంటే మంచి క్యాండిడేట్ ఎవరు లేరు. ప్రజల మనిషి, మీరు అర్ధరాత్రి 2ంటికి 3ంటికి పోయినా మీకు అందుబాటులో ఉండే మనిషి. రేపటి రోజున మీకు కష్టం వచ్చినా ఏమొచ్చినా KCR గారి దగ్గర పోయి అడిగి చేయించగలిగే మనిషి. మీరు KCR గారు తిరిగి రాష్ట్ర రాజకీయాన్ని శాసించాలి అనుకుంటే 13 తారీఖు నాడు మా చిచ్చ Padmarao Goud గారికి ఓటేయండి. ఒకవేళ మీకు మనసు నిండా ప్రేమ, గమ్మత్తేంటంటే కొంతమంది మిత్రులు మాట్లాడతారు, అన్న మా KCR అంటే ఇష్టమేనే, కానీ పార్లమెంట్ కాడికి వచ్చే వరకు మీరు ఏం చేస్తారన్నా, మీకేముంటుందన్నా అని మాట్లాడతారు కొంతమంది. వాళ్ళకి నేను చెప్తున్నా ఒకటే మాట, 2001లో KCR పార్టీ పెట్టినప్పుడు ఆ రోజు కొంతమంది ఇదే మాట అన్నారు, దబ్బన KCR 17 పార్లమెంట్ సీట్లు గెలిచినా ఏం చేస్తారా మీరు, తెలంగాణ రావాలంటే 272 మంది ఒప్పించాలి కదా అన్నారు. ఆ రోజు మీరు 5 సీట్లు ఇచ్చారు KCR. ఆ 5 సీట్లతోనే పార్లమెంట్ నొప్పించి 35 పార్టీలు నొప్పించి తెలంగాణ తెచ్చినాడు KCR. రేపు మీరు 10-12 అప్పచెప్పుర్రి, 10-12 అప్పచెప్పుర్రి, ఢిల్లీ మెడల్ వంచకపోతే మమ్మల్ని పట్టుకోండి. అందుకే నేను అంటా ఉన్నా, మనోడు ఉండాలి. రేపు హైదరాబాద్ మీద ఒక కుట్ర కూడా జరగబోతుంది, ఇదొక్కటి జాగ్రత్తగా వినండి. జూన్ 2 తర్వాత హైదరాబాద్ కేంద్ర పాలిత ప్రాంతం చేయాలి అనే ఆలోచన కూడా బీజేపీకి ఉన్నది. దయచేసి గుర్తుపెట్టుకోండి. మేము ఇదివరకు చెప్తే కొంతమంది నమ్మలే, కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండదని చెప్పినాం, నమ్మలే, మోసపోయింది, అలా మోసపడతాం. ఇప్పుడు కూడా చెప్తున్నాం, బీజేపీ మళ్ళా వస్తే ఖచ్చితంగా కేంద్రంలో యూటీ చేస్తుంది, మన హైదరాబాద్ యూనియన్ టెరిటరీ చేస్తారు, మొత్తానికే టోపీ పెడతారు. దయచేసి యాద పెట్టుకోండి. आखिरी में मैं इतना ही कहना चाहता हूं हमारे भाइयों से, बहनों से, जितने भी हमारे भाई बहन हैं मुर्शिदाबाद में, आप तमाम भाइयों से एक ही गुजारिश है, आज नरेंद्र मोदी और भारतीय जनता पार्टी सरकार हमारी बहन, मेरी बहन कविता को ले जाके गिरफ्तार कर दिए, 50 दिन से जेल में डाल दिए। अगर कोई बेवकूफ ये बोलता है BRS और बीजेपी एक है, तो आप उनको समझाइए, इससे बड़ा क्या सबूत चाहिए आपको कि अगर हम खुद की, हमारे फैमिली मेंबर मेरी बहन और KCR साहब की लड़की को अगर मोदी ले जाके जेल में रखता है तो क्या वास्ता है हमारा उसके साथ? समझने की कोशिश करिए। कोई बेवकूफ ये बोलता है कि BRS और बीजेपी एक है, उनको याद दिलाइए 2014 में बीजेपी को तेलंगाना में रोकने वाला है KCR, 2018 में बीजेपी को तेलंगाना में हराने वाला KCR ही था, टीआरएस ही था। और 2023 में जो भी बड़े बड़े लीडर हैं बीजेपी के, हर किसी को हराया टीआरएस ने। बंडी संजय को किसने हराया?
BRS ने। धर्मपुरी अरविंद को किसने हराया? सोयम बाबूराव को किसने हराया? ईटेला राजेंद्र को किसने हराया? रघुनंदन राव को किसने हराया? जितने भी बड़े बड़े लीडर हैं बीजेपी के, सबको हराया टीआरएस ने। मुशीराबाद में लक्ष्मण को किसने हराया? अंबरपेट में किशन रेड्डी को किसने हराया? అందుకే నేను అంటున్నా, వాళ్ళతో మనకి ఏం పొత్తు లేదు, మన్ను లేదు, ఎలాంటి సంజావత లేదు. అనవసరంగా ఆగమై కాంగ్రెస్ ఓట్లు వేస్తే, अगर गलती से भी आप कांग्रेस को वोट देंगे तो फायदा बीजेपी का हो जाएगा। सिंपल बात है, इसमें कंफ्यूज होने की कोई जरूरत नहीं। आज कांग्रेस यहाँ पे एक डम्मी कैंडिडेट को लाके खड़ा कर दी। वो आदमी कल तक हमारे साथ था, आज कांग्रेस में अगर आप वोट देंगे वो जाके फिर बीजेपी में जाएगा। वो ऐसे ही आदमी है, मौका परस्त आदमी है, वो कहाँ पावर है वहां जाता हूँ। इस वास्ते मैं आपसे गुजारिश कर रहा हूँ, एक सेक्युलर पार्टी, एक सेक्युलर जमात, एक सेक्युलर लीडर KCR साहब और उनके नुमाइंदे हमारे पद्माराव साहब, जिताइए, 10-12 सीट दीजिए। फिर एक बार KCR साहब 6 महीने के अंदर पूरे हिंदुस्तान, पूरे तेलंगाना में आपकी खिदमत करने की एक मौका हम आपसे मांगते हुए మీ అందరినీ కూడా నేను అడిగేది మళ్ళీ ఒక్కసారి ఆఖరికి ఒకటే, మనుషుల ప్రేమ ఉంటే ఈ కరెంటు కష్టాలు పోవాలి, మనుషుల కష్టాలు పోవాలి అనుకుంటే దయచేసి బయటకు వచ్చి ఓటేయాలి. మనుషుల ప్రేమ పెట్టుకొని ఎండ బాగా కొడుతుంది నేను బయటికి పోను, గట్టెట్లా నాకు వరుసగా 3 రోజులు సెలవులు వచ్చాయి, 4వ రోజు వీకెండ్ ఎంజాయ్ చేస్తా, నేను గటు పోతా గిటు పోతా అంటే మళ్ళీ అవలగాలు గెలుస్తారు, మీ ఇష్టం. మళ్ళా పెట్రోల్ 400 రూపాయలు చేసి వాళ్ళు గెలుస్తారు. దయచేసి అందుకే చెప్తున్నా, 13 తారీఖు నాడు బయటికి రండి, మీ దోస్తులకు ఫోన్ చేయండి, మీ ఇంట్లో బయటకు తీసుకురండి, ఎండపూట కాకుండా ముందే బయటికి రండి. వచ్చి పద్మారావు గారి కారు గుర్తు మీద ఓటేసి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించాలని కోరుతూ మీ అందరికీ, ముఠా గోపాల్ గారికి, అదేవిధంగా మీకు అందరికీ పేరు పేరు నమస్కారాలు. జై తెలంగాణ. Thank you. ఇంత రాత్రి కూడా ఇంతసేపు ఉన్నారు. Thank you. జై తెలంగాణ. ఏ గుర్తు మనది? వినబడతలేదు. కారేనా? Thank you. జై తెలంగాణ.
నీ పేరు వింటే తెలంగాణ మురిసిపోయెను.